నమస్కారం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఆ, ఇటీవల అమెరికాలో చేసిన కొన్ని కామెంట్స్ నిజంగా పెద్ద చర్చకే దారితీశాయి. అణు బెదిరింపులు, కొన్ని వింత పోలికలు, అసలు కథ ఏంటి? ఈరోజు దీనిపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా. ఈ మాటల వెనక అసలు సందర్భమేంటి? అలాగే ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్కి దీనికేమైనా సంబంధం ఉందా? మరి భారత్ ఎలా స్పందించింది? ఇవన్నీ చూద్దాం.
సరే, మొదట ఆ మాటలేంటో చూద్దాం. మేము పడిపోతున్నామని ఎవరైనా అనుకుంటే మాతో పాటు సగం ప్రపంచాన్ని కిందకు లాగేస్తామని ఆ అణు హెచ్చరిక అనమాట.
అవును.
అంతేకాదు, భారత్ ఆనకట్టలు కడితే పది క్షిపణులతో కూల్చేస్తామని కూడా అన్నారు. అది అమెరికాలో ఉండి చెప్పడం, ఇదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా?
అవును, అది చాలా కీలకమైన పాయింట్. అంటే అమెరికా పాక్ సంబంధాలు మళ్లీ ట్రాక్లో పడుతున్న టైంలో అక్కడే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం బహుశా పాకిస్తాన్ తమ బలాన్ని చూపించుకునే ప్రయత్నం కావచ్చు.
లేదా భారత్పై ఒత్తిడి పెంచడానికా?
అది కావచ్చు. ముఖ్యంగా నీటి సమస్యను అణు బెదిరింపుతో లింక్ చేయడం, ఇది చాలా సీరియస్ విషయం. బహుశా సింధు నది జలాల ఒప్పందం విషయంలో భారత్ వైఖరి తర్వాత ఆ, ఈ ఒత్తిడి పెంచే ప్రయత్నంలా అనిపిస్తోంది.
ఇంకో పోలిక కూడా చాలా విచిత్రంగా అనిపించింది నాకు. భారత్ ఒక మెర్సిడెస్ అయితే మేము కంకర రాళ్లతో నిండిన డంప్ ట్రక్కు, ట్రక్కొచ్చి కారును గుద్దితే ఎవరెక్కువ నష్టపోతారు అన్నారు. దీని అర్థమేంటి?
హ్మ్, పైకి చూస్తే ఓకే, భారత్ ఆర్థికంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మాకన్నా బలంగా ఉందని ఒప్పుకున్నట్లే ఉంది. కానీ అసలు మెసేజ్ అది కాదు.
కానీ
అంటే ఇది అసిమెట్రిక్ వార్ఫేర్ లాంటిది. మేం ఆర్థికంగా బలంగా లేకపోయినా, అంటే దశాబ్దాల మిలిటరీ ఖర్చులు, అప్పులతో ఉన్నా సరే విధ్వంసం సృష్టించగలమని చెప్పడం.
అంటే యుద్ధం వస్తే భారత్కు నష్టం ఎక్కువ ఉంటుందని పరోక్షంగా హెచ్చరిస్తున్నారా?
కరెక్ట్. ఒకవేళ యుద్ధం వస్తే మీకు దక్కేది గెలుపు కాదు, ఒక పీడకల లాంటి గెలుపు అని చెప్పడం వాళ్ల ఉద్దేశంలా ఉంది.
ఈ మాటల వెనుక పాకిస్తాన్ ఇంటర్నల్ పాలిటిక్స్, అంటే ఆర్మీ డామినెన్స్ నిలుపుకునే ప్రయత్నాలు కూడా ఉన్నాయని కొన్ని రిపోర్ట్స్ చెబుతున్నాయి.
నిజమే. అలాగే కాశ్మీర్ విషయంలో వాళ్ల స్టాండ్ని, అక్కడి టెర్రరిజంని జస్టిఫై చేసుకునే ప్రయత్నం కూడా ఇందులో కనిపిస్తోంది. కాశ్మీర్ పాకిస్తాన్ మెడలోని నరం లాంటి మాటలు మ్మ్, అవి హింసను ప్రేరేపించే అవకాశముంది.
అవును, ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో ఇరవై ఆరు మంది టూరిస్టులపై జరిగిన దాడికి ఇలాంటి వ్యాఖ్యలే కారణమై ఉండొచ్చని కూడా అనుమానాలున్నాయి కదా?
అవును, ఆ పహల్గాం దాడి తర్వాతే ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆ దాడిలో పాకిస్తాన్ ప్రమేయముందని చెప్పడానికి ఆ, తిరుగులేని ఆధారాలు దొరికాయని భారత్ అఫీషియల్గా చెప్పింది.
ఎలాంటి ఆధారాలవి?
పాకిస్తానీ ఓటర్ ఐడీ కార్డులు, వాళ్ల నాడ్రా అంటే నేషనల్ డేటాబేస్ అథారిటీ నుంచి బయోమెట్రిక్ డేటా, ఇంకా శాటిలైట్ ఫోన్ కాల్ రికార్డ్స్ ఇలాంటివి దొరికాయని సమాచారం.
ఓ, మరి ఆపరేషన్ సింధూర్ అదెలా జరిగింది? క్లుప్తంగా చెప్తారా?
మే ఏడు, ఎనిమిది తేదీల రాత్రి భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఇంకా పంజాబ్లోని తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులపై చాలా ప్రిసైజ్గా, అంటే ఖచ్చితత్వంతో మిస్సైల్, ఏరియల్ స్ట్రైక్స్ చేసింది.
టెర్రరిస్టు క్యాంపులే టార్గెట్ చేశారా?
అవును. లష్కరే తైబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ఈ గ్రూపుల క్యాంపులే టార్గెట్. పాకిస్తాన్ మిలిటరీ పోస్టులుగాని సివిలియన్ ఏరియాలుగాని టార్గెట్ చెయ్యలేదని భారత్ చాలా క్లియర్గా చెప్పింది.
మరి దీనికి పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంది? వాళ్ళు ఊరుకున్నారా?
లేదు లేదు. పాకిస్తాన్ కూడా ప్రతీకారంగా ఇండియన్ మిలిటరీ పోస్టులు, బార్డర్ విలేజెస్ మీద డ్రోన్లు, మిసైల్స్తో అటాక్స్ చేసింది. ఎల్ఓసి దగ్గర కాల్పులు కూడా పెరిగాయి.
అంటే ఎస్కలేట్ అయిందా?
కొంతవరకు. అయితే ఈ క్రమంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఐఏఎఫ్ పాకిస్తాన్కి చెందిన కొన్ని ఫైటర్ జెట్స్తో పాటు ఒక పెద్ద నిఘా విమానం, అంటే ఏడబ్ల్యూఏఎన్సిఎల్ఐఎంట్ ఎయిర్ క్రాఫ్ట్ని కూడా కూల్చేసినట్లు కన్ఫర్మ్ చేసింది.
ఓ, అంటే ఎయిర్ స్పేస్లో కూడా యాక్షన్ జరిగిందనమాట.
అవును. ముఖ్యంగా భారత్ వాడిన S four hundred air defence system, అది నిజంగా గేమ్ చేంజర్లా పనిచేసిందని, పాక్ విమానాలను సమర్థవంతంగా అడ్డుకుందని ఐఏఎఫ్ చీఫ్ స్వయంగా అన్నారు.
ఇంట్రెస్టింగ్. అంతేకాదు, ఈ గొడవల తర్వాత పాకిస్తాన్ వాళ్ళ గగనతలాన్ని భారత విమానాలకు మూసేసింది కదా? దానివల్ల ఆర్థికంగా కూడా నష్టపోయి ఉంటారు.
ఖచ్చితంగా. ఏప్రిల్ ట్వంటీ ఫోర్ నుంచి జూన్ థర్టీ మధ్యలో, అంటే సుమారు రెండు నెలలు, ఈ ఎయిర్ స్పేస్ క్లోజర్ వల్ల పాకిస్తాన్కి దాదాపు one thousand two hundred and forty కోట్లు, అంటే సుమారు one hundred and fifty million డాలర్ల నష్టం వాటిల్లిందని అంచనా.
అది పెద్ద మొత్తమే.
అవును. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ తీసుకున్న ఇంకో ముఖ్యమైన స్టెప్ ఏంటంటే, సింధు నదీ జలాల ఒప్పందాన్ని, అంటే ఐడబ్ల్యూటీ ని టెంపరరీగా సస్పెండ్ చేయడం.
అది పాకిస్తాన్ వాటర్ సెక్యూరిటీకి పెద్ద దెబ్బ కదా?
నిజమే. క్రాస్ బార్డర్ టెర్రరిజం మీద పాకిస్తాన్ సీరియస్ యాక్షన్ తీసుకునే వరకు ఈ సస్పెన్షన్ కొనసాగవచ్చని భారత్ ఒక రకంగా హింట్ ఇచ్చింది.
సరే, మొత్తం మీద చూస్తే ఒకవైపు పాక్ ఆర్మీ చీఫ్ నుంచి చాలా హాట్ కామెంట్స్, అణు బెదిరింపులు, మరోవైపు గ్రౌండ్ రియాలిటీస్, అంటే మిలిటరీ అవుట్కమ్స్, ఎకనామిక్ లాసెస్, ఇవి వేరే కథ చెబుతున్నాయి. ఈ రెండిటి మధ్య గ్యాప్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును. ఈ విశ్లేషణ అంతా చూస్తుంటే పాకిస్తాన్ తరచుగా వాళ్ల ఫెయిల్యూర్స్ని కవర్ చేసుకోవడానికి, దేశంలో సపోర్ట్ కూడగట్టుకోవడానికి ఇలాంటి తీవ్రమైన మాటలు, కొన్నిసార్లు తప్పుడు ప్రచారాన్ని కూడా వాడుకుంటోందని అర్థమవుతుంది. కానీ ఆపరేషన్ సింధూర్, ఐడబ్ల్యూటీ సస్పెన్షన్ లాంటి చర్యలతో భారత్ తన రెస్పాన్స్ స్ట్రాటజీని మారుస్తోందని, అంటే మరింత దృఢంగా, ఇంకా చెప్పాలంటే మల్టీప్రాంగ్డ్ అప్రోచ్తో వెళ్లడానికి సిద్ధంగా ఉందని తెలుస్తోంది.
కానీ
మిలిటరీ, ఎకనామిక్, డిప్లొమాటిక్ అన్ని మార్గాలను కలిపి వాడుతోంది.
చివరిగా వినేవారికి ఒక ఆలోచన వదిలిపెడదాం. ఒక దేశ ప్రభుత్వం టెర్రరిజంకి సపోర్ట్ చేస్తోందని క్లియర్ ఎవిడెన్స్ ఉన్నప్పుడు, అదే ప్రభుత్వం బాధ్యత లేకుండా న్యూక్లియర్ వార్నింగ్స్ ఇస్తున్నప్పుడు, ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఆ దేశంతో ఎలా డీల్ చేయాలి? కేవలం మాటలతో ఖండించడం సరిపోతుందా, లేక ఇంకా బలమైన చర్యలేమైనా అవసరమా? దీని గురించి ఆలోచించండి.